Audio Jungle.
మీ వంతు మీరు సహాయం అందించండి. రైతాంగాని కోసం మీరు క్షేత్రస్థాయిలో వాళ్ళని ఆదుకునే విధంగా, ఒక భరోసా కల్పించే విధంగా మీ ఫోర్కాస్టింగ్లో కానివ్వండి, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, రైతు సహాయ కేంద్రాల్లో సిబ్బందిని కానివ్వండి, ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ అద్భుతంగా పనిచేశాం. మీరెక్కడ ఉన్నారు? గతంలో మీ పరిపాలన చూసాం కదా. తుఫాను వచ్చిన తర్వాత చాలా తాపిగా మీకు నచ్చిన సమయంలో బయటకు వచ్చి, అది కూడా ఎర్ర తివా చేయించుకుని, ఒక స్టేజ్ కట్టించుకుని, కనీసం రైతు కష్టపడి నష్టపోయిన పొలంలో కూడా మీరు అడుగు పెట్టలేదు. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. మేము టార్పాలిన్ ఇచ్చాం మొట్టమొదటిసారి ఉచితంగా. 50,000 టార్పాలిన్ సిద్ధం చేసి ఆర్టీజీఎస్ ద్వారా మాకు వస్తున్న సమాచారాన్ని బేస్ చేసుకుని ప్రతి రైతు సహాయ కేంద్రంలో కనీసం 25 నుంచి 30 టార్పాలిన్లు ఎక్కడైతే వర్షపాతం నమోదవుతుందనే సమాచారం మాకుందో అక్కడ డబుల్ కూడా ఇచ్చాం. 50 టార్పాలిన్లు కూడా ఇచ్చాం. 50,000 టార్పాలిన్లు మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో రైతాంగాన్ని ఆదుకోవడానికి ఉచితంగా ఇచ్చాం. అది మర్చిపోతారు. ధాన్యం కొనుగోలు అనేది ఒక పవిత్రమైన ప్రక్రియ. రైతుకు ఒక భరోసా నింపడమే కాకుండా ప్రభుత్వం పైన ఒక నమ్మకం తీసుకొచ్చాం కాబట్టి మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వాన్ని రైతులు పోలుస్తున్నారు. 9 నెలలు తిప్పారు మీరు డబ్బులు ఇవ్వడానికి. 9 నెలలు 4 గంటల్లో మేము డబ్బులు వేస్తున్నాం వాళ్ళ ఖాతాలోకి. ఎప్పుడైనా చేయగలిగారా మీరు? ఈ రోజుకి 3,350 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి మేము 24 గంటల్లోపే గర్వంగా చెప్తున్నా నేను డిపాజిట్ చేయగలిగాం. అంత పారదర్శకంగా, నిజాయితీగా వ్యవసాయ రంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకుంటూ, అది కేవలం ప్రభుత్వ పరంగా కూడా కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మీరు విమర్శించారు కాబట్టి నేను చెప్తున్నాను ఈ విషయం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ప్రభుత్వం అందించిన సమాచారమే కాకుండా పార్టీ పరంగా కూడా మా పార్టీ నాయకులందరూ కూడా అప్రమత్తం చేసి మీరు ప్రతి రైతుని కాపాడే విధంగా, ఆదుకునే విధంగా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి తుఫాను వచ్చినప్పుడు ఏ విధంగా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాలో వాటిపైన జనసేన పార్టీ నిలబడింది. ఆ రోజున ప్రతి సందర్భంలో నిలబడతాం. అసలు మీరెక్కడ ఉన్నారు? అసలు ఏ ప్యాలెస్లో ఉన్నారని నేను ప్రశ్నిస్తున్నాను.
అటువంటి సందర్భాల్లో రాజకీయాల్లో మనందరికీ బాధ్యత ఉంటుంది. రైతుకి పార్టీ ఉండదు, రైతుకి కులం అసలే ఉండదు. కానీ మీరు అది తీసుకొచ్చారు, అటువంటి సంస్కృతి మీరు తీసుకొచ్చారు. ఆ మార్పు రావాలి. ప్రత్యేకంగా యువత కూడా వ్యవసాయ రంగంలో మళ్ళీ వాళ్ళని పిలిపించి వ్యవసాయం ఒక పండుగగా, ఈ సంక్రాంతి పండుగ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతు సోదరుడు వారి కుటుంబం ఎంతో సంతోషంగా ఉండే విధంగా పౌర సరఫరాల శాఖ నుంచి మా సిబ్బంది, మా అధికారులు క్షేత్రస్థాయిలో సహకరించిన ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంతేగాని మీలాగా చెత్త స్టేట్మెంట్లు ఇచ్చి జాయింట్ కలెక్టర్లు తోలు తీసేవాళ్ళం. అసలు ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి. వేరే వాళ్ళు విమర్శించే ముందు మీ పరిపాలన ఏంటి, మీ లెక్కలేంటి? 5,20,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశారు మీరు ఎలక్షన్ ఇయర్లో. ఈ రోజు వరకు మేము 14 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. మీకన్నా ఎక్కువ మంది రైతుల దగ్గర కొనుగోలు చేస్తున్నాం. దాంట్లోనే ఉంది అర్థం. మీరు దళారుల దగ్గర కొనుగోలు చేసేవాళ్ళు, కొంతమందికి అవకాశం ఇచ్చేవాళ్ళు. గత ఖరీఫ్లో 6,97,000 మంది రైతుల దగ్గర మేము కొనుగోలు చేసాం. ఆ విధంగా ఈ రంగాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. అరే ఆశ్చర్యకరం, దీపం పథకం గురించి మాట్లాడతారు ఈయన. అసలు మీకు దీపం పథకం గురించి మాట్లాడే అర్హత ఏదంటే అడుగుతున్నా నేను. మీరు ప్రవేశపెట్టారా? మీరు ఎవరికైనా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చారా? ఇబ్బంది పడుతున్న మన మహిళలకి ఒక సహాయం అందించాలి, ఎన్నికల ముందు మేము చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని ఒక అద్భుతమైన కార్యక్రమం గత సంవత్సరం దీపావళిలో ప్రారంభించుకుని 3 విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చాలా పారదర్శకంగా మేము దీపం పథకం ఇచ్చాం. మొదటి విడతలో 97,36,000 మందికి ఇచ్చాం. రెండో విడతలో 93,83,000 మందికి ఇచ్చాం. ఇప్పుడే ముగిసిన మూడో విడతలో 94,073,000 మందికి, 94,73,000 మందికి 2,406 కోట్ల రూపాయలతోటి ఈ పథకాన్ని ప్రజలకి మేము అంకితం చేశాం. మూడో విడతలో పేమెంట్లు కొంచెం జాప్యం జరిగింది. ఈ రోజుకి ఇంకా 300 కోట్ల రూపాయలు ప్రజలకి మేము అందించాలి. కానీ మొదటి విడతలో 764 కోట్లు, రెండో విడతలో 776 కోట్లు, మూడో విడతలో ఇప్పుడు వరకు 566 కోట్లు ఆల్రెడీ మేము జమ చేసాం వాళ్ళ ఖాతాలోకి.
దీపం పథకం గురించి మీరు ఎలా విమర్శించగలుగుతారని అడుగుతున్నాను నేను. లెక్కలు చూసుకోండి, అంతేగాని పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ప్రజలకి దూరంగా ఉంటూ చేతకాని మీ 5 సంవత్సరాలు మీ పరిపాలన గురించి ప్రజల్ని ఏదో విధంగా మభ్యపెట్టి విమర్శించడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను. ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలి, ఏ విధంగా రైతాంగానికి వాళ్ళు మోసం చేశారు, ఏ విధంగా రైతాంగాన్ని కనీసం ఆదుకోలేకపోయారు, ఏ విధంగా రైతాంగానికి కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా డబ్బులు చెల్లించకుండా పారిపోయారో అది దయచేసి మీరు మర్చిపోబాకండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.